అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, M D Ayurveda consultant in Medi nine hospital. ఈరోజు మనం అబ్డామినల్ పెయిన్ గురించి తెలుసుకుందాం. జనరల్గా ప్రతి ఒక్కరం ఏదో ఒక స్టేజ్లో స్టమక్ పెయిన్ అనేది కంపల్సరీగా దాన్ని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అంటే ఎయిదర్ ఇండైజెషన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే వేరే ఇష్యూస్ వల్ల అవ్వచ్చు, ఏమైనా క్రానిక్ కండిషన్స్ వల్ల అవ్వచ్చు, లేదా అక్యూట్గా అప్పటికప్పుడు ఏమైనా సడన్ అటాక్స్ అవ్వి ఉండొచ్చు. సో స్టమక్ పెయిన్ అనేది ఖచ్చితంగా అందరం ఫేస్ చేస్తూ ఉంటాం. బట్ ఇందులో మనకి చాలా టైప్స్ ఉంటాయి. అంటే మన అబ్డమెన్లో మన అబ్డమెన్లో ఏంటి అంటే చాలా ఆర్గాన్స్ ఉంటాయి. సో ఏ ఆర్గాన్ ఎఫెక్ట్ అయితే మనకి ఏ రకమైన పెయిన్ వస్తుంది అనే దాని గురించి చూద్దాం. సో మెయిన్గా ఏంటి అంటే స్టమక్లో మనకి మనకి మన అబ్డమెన్లో ఏంటి అంటే మెయిన్ ఆర్గాన్స్ ఏమేమి ఉంటాయి అంటే స్టమక్ ఉంటుంది, అట్లాగే liver, gall bladder, pancreas, spleen, అట్లాగే లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్, ఈ ఆర్గాన్స్, కిడ్నీస్. సో ఇవి మెయిన్గా మనం ఈ ఆర్గాన్స్ అనేవి మనం మనకి మన అబ్డమెన్లో ఉంటాయి. సో వీటి వల్ల వీటిలో ఏమన్నా చేంజెస్ వచ్చినా సరే, ఏమన్నా ఇన్ఫెక్షన్కి గురైనా సరే, లేకపోతే ఏమన్నా ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, లేకపోతే హెవీ ఫుడ్స్ వల్ల కానీ, మనం తీసుకున్న డైట్లో కానీ ఏమైనా చేంజెస్ ఉన్నా కానీ మనకి ఈ స్టమక్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మెయిన్గా పెయిన్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. సో పెయిన్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అంటే సడన్ షూటింగ్ పెయిన్ ఉంటుంది, అట్లాగే స్లో ఆన్సెట్ ఆఫ్ పెయిన్ ఉంటుంది, అలాగే క్రాంప్స్ లాగా అంటే మనకి పట్టేసినట్టు అనిపించడము, లేకపోతే ఏంటంటే ప్రికింగ్ పెయిన్ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, and on and off pains కూడా ఉంటాయి. అంటే కొంచెం సేపు పెయిన్ ఉంటుంది, అట్లాగే కొంచెం సేపు తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోవడం, మళ్ళీ ఒక సర్టెన్ టైం తర్వాత మళ్ళీ పెయిన్ రావడం. సో దీన్ని ఆన్ అండ్ ఆఫ్ పెయిన్ అంటాము. కొంతమందిలో కాన్స్టాంట్గా పెయిన్ ఉంటుంది, అంటే కొన్ని అవర్స్ టుగెదర్ మనకి పెయిన్ అనేది కంటిన్యూగా ఉంటుంది. సో పెయిన్లో ఇన్ని రకాలుగా ఉంటాయి. సో ఏ ఎప్పుడు మనకి సివియర్ షూటింగ్ పెయిన్ అనేది వస్తుంది అంటే కనుక చూసుకుంటే మెయిన్గా అబ్డమెన్ పెయిన్లో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నప్పుడు, like for example renal stones ఏమన్నా ఉన్నాయనుకోండి. సో రీనల్ స్టోన్స్ ఉన్న వాళ్ళల్లో వాళ్ళలో ఇనీషియల్ స్టేజ్గా తెలియకపోయినా సడన్గా లోపల స్టోన్ అనేది పెద్ద సైజ్ అయినప్పుడు మనకి సడన్ షూటింగ్ పెయిన్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఈ పెయిన్ ఎలా ఉంటుంది అంటే ఈ కిడ్నీస్ ఉన్న ఏరియాలో మనకి ఏంటంటే లోవర్ బ్యాక్లో రైట్ సైడ్ లేటరల్గా మనకి వెనక నుంచి ముందుకి పెయిన్ అనేది వస్తుంటుంది అనమాట. సో ఎయిదర్ రైట్ అయ్యి ఉండొచ్చు లేదా లెఫ్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఈ పెయిన్ అనేది ఏంటంటే సడన్ షూటింగ్ పెయిన్ ఉంటుంది, అండ్ పేషెంట్ వామిటింగ్స్ అవుతాయి, అండ్ ఫీవర్ కూడా హై ఫీవర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఈ ఏరియాలో పెయిన్ అనేది కనుక ఎక్కువ అబ్జర్వ్ చేస్తే మేబీ అది కిడ్నీ స్టోన్ రిలేటెడ్ పెయిన్ అయ్యి ఉండొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్. ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అంటే మనకి ఛాతిలో మనకి ఏంటి అంటే సెంటర్ ఆఫ్ the abdomen కి పైన అనమాట, అంటే ఎపిగ్యాస్ట్రిక్ రీజన్ అంటాం. సో ఈ ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో పెయిన్ వచ్చినప్పుడు ఏంటి అంటే సివియర్గా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, అట్లాగే ఎక్కువ వా వామిటింగ్ సెన్సేషన్, అట్లాగే పుల్లటి తేనుపులు రావడము, ఛాతిలో పట్టేసినట్టు ఉండడం, ఈ కండిషన్ మనం ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్లో చూస్తూ ఉంటాం. సో ఇది ఎందుకు వస్తుంది అంటే ఈ epigastric pain irregular food habits, increased acidity condition, acidity complaint అనేది ఎక్కువ అయినప్పుడు, అట్లాగే ఏమన్నా జీఆర్డి కండిషన్స్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాం. అట్లాగే హెయాటస్ హెర్నియా అంటాం. సో హెర్నియేషన్ ఏమన్నా సరే మనకి లోపల ఉన్నా సరే ఈ ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాం. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే సివియర్ అపెండిసైటిస్. అపెండిసైటిస్లో కూడా మనం సడన్ షూటింగ్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాము. సో ఈ అపెండిసైటిస్ వచ్చినప్పుడు పెయిన్ ఎక్కడ వస్తుంది అంటే మనకి అంబ్లైకస్ నుంచి కిందకి రైట్ సైడ్ మనకి పెల్విక్ రీజన్లో, రైట్ పెల్విక్ రీజన్లో మనకి సివియర్గా పెయిన్ అనేది అపెండిసైటిస్లో ఉంటుంది. అట్లాగే ఇది ఆపోజిట్లో కూడా మనకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ అపెండిసైటిస్లో సివియర్ షూటింగ్ పెయిన్ ఉంటుంది, వామిటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఈ పెయిన్స్ అనేవి మనకి మెయిన్గా ఏంటి అంటే ఎక్కువ వామిటింగ్స్ అవ్వడం, లేదా డయేరియా మోషన్స్ ఎక్కువ అవ్వడము, లేకపోతే ఫీవర్ ఎక్కువ రావడము, లేకపోతే స్కిన్ కలరేషన్ స్కిన్ డిస్కలరేషన్ ఉండడము, ఈ ఇవి ఏమన్నా చేంజెస్ మనం అబ్జర్వ్ చేస్తే గనక ఇవి కొంచెం సీరియస్ కండిషన్స్. సో ఎప్పుడైతే నార్మల్గా నార్మల్ పెయిన్ అనేది మనకి స్టమక్ పెయిన్ వచ్చి అది కొంచెం వాటర్ ఏమన్నా తాగినా లేకపోతే ఏమైనా ఫుడ్ తీసుకున్నా నార్మల్ అయిపోయింది అంటే కనుక it is not an issue. But ఎప్పుడైతే మనకి ఫీవర్ ఎక్కువ అవ్వడము, షూటింగ్ పెయిన్ ఎక్కువ ఉండడము, ఏమైనా వామిటింగ్స్ అవ్వడము, లేకపోతే సివియర్గా మోషన్స్ అవ్వడము, ఇలాంటి కండిషన్ ఏమైనా అబ్జర్వ్ చేస్తే కనుక అది మనకి ఏంటి అంటే క్రానిసిటీ ఎక్కువ ఉంది అని, అట్లాగే ఇది ఏంటంటే సడన్ మెడికల్ ఎమర్జెన్సీస్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకనే ఏ స్టమక్ పెయిన్ వచ్చినా సరే నెగ్లెక్ట్ చేయకుండా దేనివల్ల వస్తుంది అనేది ఇమీడియట్గా మీరు డాక్టర్ని అప్రోచ్ అయ్యి అసలు ఏంటి డయాగ్నోసిస్ తెలుసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. సో స్టమక్ పెయిన్ అనేది ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా నార్మల్గా ఏమన్నా బిఫోర్ డే ఏమన్నా తీసుకున్న ఫుడ్ కనుక హెవీ ఫుడ్ కానీ మసాలా ఫుడ్స్ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకున్న తర్వాత మనం ఏమన్నా అబ్జర్వ్ చేస్తే it's due to your diet. But ఎప్పుడైతే కనుక నార్మల్ డైట్ తీసుకుంటూ నార్మల్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ కూడా మీరు ఇట్లా ఇటువంటి కంప్లైంట్స్ ఏమైనా అబ్జర్వ్ చేస్తే కనుక ఇమీడియట్గా మెడికల్ అప్రోచ్ అయ్యి మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. సో ఇది ఒకటి అందరూ మైండ్లో పెట్టుకొని స్టమక్ పెయిన్స్ని అట్లాగే ఏ ఎలాంటి పెయిన్స్ని అయినా సరే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. Thank you.
వివరాలకు సంప్రదించండి eight zero one nine three nine three nine zero two Medi nine dot net.